గుర్తుపెట్టుకొని అన్నారు తప్ప ఎక్కడ కూడా వైసీపీని ఆయన విమర్శించినటువంటి పరిస్థితులు లేవు. కానీ ఇవాళ గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుకునేటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మనం పదే పదే గుర్తు చేసుకుంటే ఇవాళ దాదాపుగా వ్యక్తి యొక్క వ్యక్తిని వాళ్ళు అంటారు పదే పదే why not 175, మేము సింగిల్ గా వస్తున్నాం, మీరు అందరూ పొత్తులుగా ఎందుకు రావాలని అంటారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిస్థితి చూసుకుంటే దాదాపుగా లక్షల కోట్ల కుంభకోణంలో 11, 12 ఈడీ కేసుల్లో 16 నెలలు జైల్లో ఉండిచ్చినటువంటి ముఖ్యమంత్రి వ్యక్తిని ఈ రాష్ట్రం ముఖ్యమంత్రిగా స్వీకరించడానికి కారణం 2019లో చెప్పినటువంటి మాయ మాటల వల్ల ప్రజలు ఒక్కసారి నమ్మి నన్ను నమ్మండి, నన్ను చూడండి అని చెప్పి తలలు నిమిరి ముద్దులు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాలలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి, ప్రజాస్వామ్యాన్ని అంతం చేసి, ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించి, అభివృద్ధి లేనటువంటి పరిపాలన ఇచ్చి, ఇవాళ సంపద లేనటువంటి, పరిశ్రమలు లేనటువంటి, కనీసం ఒక రాజధాని కూడా లేనటువంటి పరిస్థితుల్లో
ఓకే, ఇవన్నీ పొలిటికల్ కామెంట్స్ మనం వింటూనే ఉన్నాం గత కొన్ని రోజుల నుంచి. వేణుగోపాల్ గారు, chiranjeevi సపోర్టింగ్ కి రాబోతున్నారా? రేపటి నుంచి ప్రచార సభల్లో కూడా రాబోతున్నారంటే ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, ఏపీ ప్రజలు చూస్తున్నారు అసలు ఏంటి, ఏం జరుగుతుంది, మెగా ఫ్యామిలీ రాబోతుందా, రామ్ చరణ్ గానీ మెగాస్టార్ గానీ అని ఒక క్లారిటీ అయితే ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా రామ్ చరణ్ గారు కూడా చాలా సందర్భాల్లో ఆయన చెప్పడం జరిగింది. మా బాబాయ్ గారు కనుక నన్ను కోరుకుంటే నేను తప్పకుండా రావటానికి నేను సిద్ధంగా ఉన్నాను, మా బాబాయ్కే నేను సపోర్ట్ చేస్తానని చెప్పి ఆయన కానీ ఆయన భార్య కానీ చెప్పడం జరిగింది. chiranjeevi గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే కేవలం ఏదైతే pawan kalyan గారు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటును చేలనీయకుండా అందరం కూడా ఉమ్మడిగా ముందుకు వెళ్దామనేటువంటి ఒక ఆలోచనతో తమ్ముడు చేసినటువంటి భావన్ని నేను కూడా సమర్థిస్తున్నాను. కాబట్టి భవిష్యత్తులో ఆయన కూడా ఆయన సహకారం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆయన ఏదో పదవులకి లేక ఇంకో రాజకీయంలోకి వచ్చేటువంటి పరిస్థితులు కాదు, ఒక సపోర్టర్ గా ఈ అభివృద్ధి కోసం, ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం నా సపోర్ట్ ఉంటుంది, తప్పకుండా మంచి వ్యక్తులు ఎన్నుకోండి
ఎన్డీఏ కూటమికి సపోర్టివ్ గా ముందుకు రాబోతున్నారు chiranjeevi అని అనుకోవచ్చు.
అనుకోవచ్చు, తప్పకుండా ఆయన మాటలను బట్టి అనుకోవచ్చు.
సో ఏపీ ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో జరుగుతుంది అంటారు.
తప్పకుండా తప్పకుండా 2024 ఇంకా 21 3 వారాల్లో ప్రజల చేతుల్లో బాల్ ఉంది, దాన్ని ఎలా ఉపయోగిస్తారనేది మన 21 రోజుల్లో అయిపోద్ది. కాబట్టి తప్పకుండా ఎన్డీఏ కూటమి రేపు 24న అధికారంలోకి రాబోతుంది.
చూద్దాం.
ఈ ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతుంది, అభివృద్ధితో కూడినటువంటి సంక్షేమంతో ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్తుంది.
ఓకే, thank you అండి నాగార్జున గారు. Okay, megastar chiranjeevi.